యా, క్వశ్చన్ అడిగే ముందు ఒక కాల్ తీసుకుందాము. సురేందర్ కాలిఫోర్నియా నుంచి కాల్ చేస్తున్నారు. సురేందర్ గారు, అడగండి మీ ప్రశ్న.
Please please. Yeah
hello sir, question ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా ఏపీ స్టేట్లో వైఎస్ఆర్సిపికి చాలా తక్కువ ఇది వచ్చింది కాబట్టి అవినాష్ రెడ్డి బీజేపీలో చేరుతారని చాలా ప్రచారం జరుగుతుంది. మరి ఆయన పైన సిబిఐ ఇన్వెస్టిగేషన్ కోస్త ఇదిగా ఉంటే ఆయన బీజేపీలో చేరితే బీజేపీ తీసుకుంటుందా? సెకండ్.
రైట్ సురేందర్ గారు.
హలో లేదా సురేంద్ర గారు, మీరు బహుశా ఎవరా సమాచారం చెప్పారో నాకైతే అర్థం కావడం లేదు. అవినాష్ రెడ్డి గారు బీజేపీలో చేరుతారు, బీజేపీలో తీసుకుంటారు, ఇవన్నీ కూడా ఊహాజనితమైన ప్రశ్నలు. అవినాష్ రెడ్డి గారు చట్టాన్ని ఎదుర్కోవాలా, చట్ట ప్రకారం ఆయన మీద చర్యలు ఉంటాయి. వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారో బయటికి రావాలా. ఒక సీనియర్ నాయకుడు, రాష్ట్రంలో గుర్తింపు పొందిన నాయకుడు, ఆయన కేంద్రంలో ఆయన లోక్సభ సభ్యులుగా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా పనిచేశారు, ఒక ముఖ్యమంత్రి గారికి తమ్ముడు. వారి మర్డర్ ఎప్పుడు మిస్టరీగా ఉండడానికి లేదు. ఆ మిస్టరీ ఛేదించాలి. ఛేదించే పనిలో సిబిఐ ఉంది, ఖచ్చితంగా ఆ పని చేస్తుంది. అవినాష్ రెడ్డి గారు బీజేపీలో చేరుతారు, మీరు వస్తే చేర్చుకుంటారా, ఇవన్నీ కూడా ఊహాజనితమైన ప్రశ్నలని నేను అనుకుంటున్నాను.
రైట్ అండి. మోదీ కేబినెట్ లో టీడీపీ నుంచి ఇద్దరు ప్రమాణ స్వీకారం చేశారు.
యా మేడం,
రాష్ట్ర కేబినెట్ లో బీజేపీ ఎలాంటి పాత్ర పోషించబోతోంది? ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా ఖచ్చితంగా మంత్రివర్గంలో బీజేపీ ఉంటుంది అని చెప్పారు. బట్ అక్కడ కూడా కొన్ని ప్రాధాన్యాలు ఉంటాయి. అక్కడ డిమాండ్ చేసే అవకాశం ఉంటుందా? ఈక్వేషన్స్ ఎలా ఉండబోతున్నాయి? పొత్తుల్లో ఉన్న సఖ్యత ఇప్పుడు ప్రభుత్వంలో కూడా ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుందమ్మా, అందులో ఎవరికి ఎటువంటి అనుమానం ఉండవలసిన అవసరం లేదు. మేము 2014 నుంచి ప్రభుత్వంలో ఉన్నాం కదా తల్లి, అందరం కలిసి పనిచేశాము. అక్కడి నుంచి కొన్ని గుణపాఠాలు నేర్చుకుంటాం కదా, అక్కడి నుంచి ఏం జరిగిందో అటువంటి సమస్యలు రాకుండా ఏ విధంగా ముందుకెళ్ళాలా. Every day is a lesson to any political party. ప్రతిరోజు ప్రతి రాజకీయ పార్టీకి ఒక పాఠం వస్తుంటుంది. కాబట్టి 14లో మా అనుభవాలు, టీడీపీ అనుభవాలు, బీజేపీ అనుభవాలు, ఈరోజు కొత్తగా జనసేన ప్రభుత్వంలో చేరింది. కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి సింహావలోకనం చేసుకుంటారు కదా, అటువంటి పొరపాట్లు జరగకుండా ముందుకెళ్ళాలా, పరిపాలనకు ప్రాధాన్యత ఇవ్వాలా, రాష్ట్రానికి ప్రాధాన్యత ఇవ్వాలా, రాజకీయాలు సెకండరీ. ఈ దృష్టితోనే ఈ కూటమి పనిచేస్తుందని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా పనిచేస్తుంది, ప్రజలు ఆశిస్తున్నారు, ప్రజలు అది కోరుకుంటున్నారు. కాబట్టి నేను ముందే చెప్పినట్టు ఎవరికి ఏ శాఖ ఎంతమంది చేస్తున్నారు అదే కూటమి నాయకత్వం కూర్చొని మా రాష్ట్ర నాయకత్వము, మిగతా టీడీపీ అండ్ జనసేన నాయకులు కూర్చొని. But one thing I can say very ఖచ్చితంగా ఒక విషయం చెప్పగలను, ఒక సహృద్భావ వాతావరణంలో, ఒక నమ్మకమైన వాతావరణంలో, నాయకత్వం మీద ఒక With very good chemistry మేము పనిచేస్తున్నాము. గతంలో జరిగిన పొరపాట్లు జరగకుండా చూసుకుంటాము. మెచ్యూర్డ్ లీడర్షిప్ మాకుంది. పురంధేశ్వరి గారు కానివ్వండి, లేదా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వీళ్ళు ముగ్గురు కూడా రాష్ట్రమే ప్రాధాన్యంగా ఆలోచించే వ్యక్తులు కాబట్టి చిన్న చిన్న సమస్యలుంటే పరిష్కరిస్తారు. అందరూ కలిసి కూర్చొని ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకెళ్ళాలా, కేంద్రం యొక్క సహకారం ఏ విధంగా తీసుకోవాలా, కేంద్రం నుంచి ఏ విధంగా పెద్ద ఎత్తున నిధులు తీసుకురావాలా, రాష్ట్రంలో పరిశ్రమల స్థాపన కానివ్వండి, లేదా పోలవరం ఏర్పాటు కానివ్వండి, రాష్ట్రానికి 970 కిలోమీటర్ల కోస్తా ఉందమ్మా. భారతదేశంలో ఏ రాష్ట్రానికి ఇటువంటి అనుకూలమైన పరిస్థితి లేదు. 970 కిలోమీటర్ల కోస్తా ప్రాంతంలో ఏ విధమైన పరిశ్రమలు తీసుకురావచ్చు, మ్యారిటైమ్ డెవలప్మెంట్ ఏ విధంగా చేయొచ్చు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా వచ్చే ప్రభుత్వము నూతన క్యాబినెట్ ప్రణాళిక తయారు చేస్తుంది. Let us see, మనందరం కూడా ఒక మంచి ప్రభుత్వం, మంచి పరిపాలన, మంచి అభివృద్ధిని చూడబోతున్నామని మీ అందరూ కూడా నేను హామీ ఇవ్వగలను.
కేంద్రంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో ఉన్న టీడీపీ మిత్రపక్షంగా ఉన్నాయి. మరి బీజేపీ, టీడీపీ రెండు అధికారంలో కూడా ఉన్నాయి. ఏపీ పెండింగ్ ప్రాజెక్టుల కోసం కేంద్రం నుంచి ఇప్పటికైనా నిధులు పెరుగుతాయనుకోవచ్చా?
ఖచ్చితంగా పెరుగుతాయి, అందులో ఎటువంటి అనుమానం లేదు. సాధ్యమైనంత తొందరలో పోలవరం పూర్తవుతుంది. పోలవరము ఆంధ్రప్రదేశ్కి జీవనాడి కాబోతుంది. పోలవరము ఆంధ్రప్రదేశ్ యొక్క రైతుల భవిష్యత్తుని అందు నుంచి మనం, అది బహుళార్థక సాధక ప్రాజెక్టు, అందు నుంచి మన విద్యుత్తు 500 మెగావాట్లు విద్యుత్తు తయారవుతుంది. అదేవిధంగా 50 లక్షల ఎకరాలకు సాగునీటి దొరుకుతుంది. అదేవిధంగా 500 గ్రామాలకి మంచినీటి సౌకర్యం వస్తుంది. కాబట్టి ఇది multi faceted project, బహుళార్థ సాధక ప్రాజెక్టు కాబట్టి అన్ని విధాలుగా ఉపయోగిస్తుంది. దీని విషయంలో జలవనరుల శాఖ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది, ఎప్పుడు తీసుకుంటున్నారు. కానీ బట్ దురదృష్టం ఏమిటంటే ఇప్పటి వరకు ఉన్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, నేను ముందే చెప్పాను, వాళ్ళకి నీటి పారుదల లేదా వ్యవసాయం పట్ల ఏమాత్రం అవగాహన లేని మంత్రులు అందరూ కూడా ఇప్పటి వరకు రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళు కేంద్రం నుంచి ఒప్పించి నిధులు తీసుకురావడంలో, వాళ్ళ యొక్క వాదన వినిపించడంలో, రాష్ట్రం యొక్క ముఖ చిత్రం ఈ విధంగా ఉంది, నీటిపారుదల సమస్యలు ఈ విధంగా ఉందని పెట్టడంలో నిధులు సద్వినియోగం చేయడం. ఉదాహరణకి నేను మీకు చెప్తున్నాను, జేజేఎం ఉంది, జల్ జీవన్ మిషన్. కేంద్రం పెద్ద ఎత్తున నిధులు ఇచ్చింది. ఇంటింటికి మంచినీటి సౌకర్యము నల్సే జల్ అనే ప్రోగ్రాం తోటి, జేజేఎం ప్రోగ్రాం తోటి, కానీ ఆ నిధులు ఏమీ ఉపయోగించుకోలేకపోయింది ప్రభుత్వము. చాలా నిధులు మురిగిపోయాయి. కానీ బట్ వచ్చే ప్రభుత్వం ఆ విధంగా ఉండదు. చంద్రబాబు నాయుడు గారు చాలా అనుభవజ్ఞులు కాబట్టి నిధులు ఏ విధంగా ఉపయోగించుకోవాలా, రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడే విధంగా చేస్తారని మనందరికి కూడా నమ్మకం ఉంది, రాష్ట్ర ప్రజలకు నమ్మకం ఉంది. కాబట్టి ఎక్కడా నిధుల కొరత ఉండదు, ఏ అభివృద్ధి కార్యక్రమానికి ఆటంకం ఉండదు, ఏ రోడ్ల నిర్మాణానికి ఆటంకం ఉండదు, ఏ పరిశ్రమల ఏర్పాటుకు ఆటంకం ఉండదు అనే విషయంలో నేను చాలా స్పష్టంగా చెప్పగలను, చాలా ఖచ్చితంగా చెప్పగలను. మనం చూద్దాం, మనం చూడబోతున్నాం, మీరే చూస్తారు. ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి వేగవంతం అవుతుంది, నిరుద్యోగ సమస్య పెద్ద ఎత్తున పరిష్కారం అవుతుంది, పరిశ్రమల స్థాపన పెద్ద ఎత్తున జరుగుతుంది, పెట్టుబడులు పెద్ద ఎత్తున వస్తాయి మన ఆంధ్రప్రదేశ్కి. ఎందుకంటే నాయకత్వం పట్ల విశ్వాసము, నాయకత్వం పట్ల నమ్మకము. ఎందుకు ఒక ప్రధానమైన కారణము, ఎన్డీఏలో బీజేపీ ఉంది, జనసేన ఉంది. జనసేన నాయకుడు చాలా చిత్తశుద్ధిగా, చాలా నిజాయితీగా ఉండే వ్యక్తి. ఆయన రాష్ట్ర అభివృద్ధే ఆయన ప్రధాన ధ్యేయం అని చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో ఈ ఆయన యొక్క పోరాటాన్ని మనం చూసాము. కాబట్టి ఇంత మంచి నాయకత్వంలో, ఇంత అనుభవం గల నాయకత్వంలో కేంద్రము ఖచ్చితంగా ప్రత్యేక శ్రద్ధ పెడుతుంది. అనుభవం గల నాయకత్వం పట్ల కేంద్రానికి కూడా పెద్ద విశ్వాసం ఉంది. కాబట్టి నిధులు వస్తే సద్వినియోగం అవుతాయి, నిధులు వస్తే ఉపయోగపడతాయని కేంద్రానికి కూడా నమ్మకం ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున నిధులు వస్తాయి, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనే విషయంలో మనం ఎవ్వరికి కూడా సందేహం ఉండవలసిన అవసరం లేదు.